Singanabanda AyyappaSwamy పీఠంలో GuruswamyKallaSanyasiNaidu ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ రోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. Rayagada వాస్తవ్యులు ChigurupalliRamakrishna, శ్రీమతి భారతి దంపతులు వారి ఆర్థిక సహాయంతో ఈ భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. Singanabanda పంచాయతీతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి AyyappaSwamy భక్తులు, భక్తుస్వాములతో సహా పలువురు ఆధ్యాత్మిక దీక్షాపరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. అన్నదాన కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన రామకృష్ణ భారతి కుటుంబానికి AyyappaSwamy ఆశీస్సులు ఉండాలని పీఠాధిపతి కోరారు.
రేపా? రేపు స్వామి, రేపు నుంచా?
చెప్పండి అన్నదాన ప్రభువే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. సురేష్ స్వామి, సురేష్ స్వామి,
కూర్చోబెట్టండి స్వామి, మీరు లోపలికి వచ్చి ఇలా కూర్చోబెట్టండి.
ఇదిగోండి మనం తెచ్చేలా
కూర్చొని పుల్లేకున్నాను కూర్చొని అందుకే ఈరోజు మంచిది.
స్వామి తొక్కు రావు స్వామి, అలాగైతే ఆపాలి అక్కడ అక్కడ.
అలాగే యాక్షన్ తట్టుకో.
మాత లగన్ మాత.